హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో శ్రీ వరలక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానిస్తూ పాడే పాట పాడుచున్నానండి. ఆ అమ్మతో మనం ఈ పాటలో భక్తితో ప్రేమతో రావమ్మ అని ఆహ్వానించే పాట. ఈ పాటను వరలక్ష్మీదేవి వ్రతం రోజు మాత్రమే కాదు, ప్రతి శుక్రవారం కూడా పాడుకోవచ్చండి. మరి మనము ఇంత ఆప్యాయంగా ఆ అమ్మని ఆహ్వానిస్తే ఆమెకు మనము సేవ చేసుకునే భాగ్యం కలుగుతుందండి. అలాగే ఆపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు మనం ఈ హారతి పాట పాడుకుందామండి. పాట లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి, లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. రావమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకొందు, రవమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకొందు. ఇప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము, లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. కుందానంపు గద్దే పైన అందముతో నీకే ఇంతు, కుందానంపు గద్దే పైన అందముతో నీకే ఇంతు. ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజలు చేతుము, లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. సంపంగి తైలము తెచ్చి ఉప్పుగా శిరసును అంటే, సంపంగి తైలము తెచ్చి ఉప్పుగా శిరసును అంటే, మెత్తని కస్తూరి నీకు పేనలుగొని పెట్టేము తల్లి, లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
పచి పసుపును పూసేమమ్మ, ఛాయా కుంకుమ పెట్టేమమ్మ. పచి పసుపును పూసేమమ్మ, ఛాయా కుంకుమ పెట్టేమమ్మ. మంచి గంధము నిమిరేమమ్మ, మల్లె మొగ్గ ముడిచేమమ్మ. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. ఎరుపైన బజలాపు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, ఎరుపైన బజలాపు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, అండాండముగాచిన కలుమిరియగా ఆభరణాలు అలంకరించగ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.